ఫ్రెండ్స్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. Hi hello friends, good morning, welcome back to Palleturi Lifestyle Vlog channel. ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మా పత్తి పొలానికి కేజీల పత్తికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు కూడా చిన్న, అలాగే కార్తీక్, హరి వాళ్ళు, అలాగే మా చెల్లెలు చిట్టి, అందరూ 5 మంది రావడం జరిగింది. నిన్న వర్షం బాగా పడడంతో ఈరోజు ఉదయాన్నే 6 గంటలకు వచ్చినా మేము పత్తి తీయడం మొదలు పెట్టలేదు. ఎందుకంటే తడి ఎక్కువగా ఉండడం వల్ల 10 గంటలకు మొదలు పెట్టాము. ఫ్రెండ్స్ చూడండి, మేము తీసిన పత్తి మొత్తం తార్పాల మీద ఆరేసుకున్నాము. మధ్యాహ్నం కావడంతో భోజనం చేస్తున్నాం అందరు కలిసి. చూడండి, నేను రొట్టె తెచ్చుకున్నాను, మిగతా వాళ్ళందరూ అన్నం ఒకే దాంట్లో కలుపుకొని తింటున్నారు. ఫ్రెండ్స్, అన్నం తిన్న వెంటనే మేము విడిపించిన పత్తిని అన్ని సంచులలోకి వేసుకుంటున్నాము. చూడండి అందరూ కలిసి. ఈరోజు వచ్చేసి చిన్న 80 కేజీలు, హరి వాళ్ళు 120 కేజీలు, అలాగే కార్తీక్ వాళ్ళు 150 కేజీలు విడిపించడం జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, పత్తి తీయడం అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్తున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.